హాయ్ అండి, నిన్న సండే కదా, నిన్నైతే ఈ చిన్న చేపలతోటి పులుసు వండాను. ఇలా మీడియం సైజు చేపలతోటి పులుసు వండడం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. వీటికంటే ఇంకా చిన్న చేపలు ఉంటాయి కదా, వాటికైతే తల తోక తీసేసుకొని పులుసు వండుకుంటాం కదా, అలా అయితే చాలా సార్లు చేశాను. కాకపోతే ఈ రకం చేపని ఇలా పులుసు చేయడము ఇదే ఫస్ట్ టైం అనమాట. నేనైతే ఈ చేపల పులుసు వైట్ రైస్లోకి చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం అయితే పెద్ద చేపని ఇంటికి తెచ్చుకొని క్లీన్ చేసుకొని చేపల పులుసు వండాను. ఆ చేపల పులుసు కూడా చాలా బాగుంది.
ఈసారి
ఈసారి మాత్రము చేపలు అమ్మే షాప్ దగ్గర చేపలు తీసుకొని అక్కడే క్లీన్ చేపించుకొని తీసుకొచ్చుకున్నాం అనమాట. చేపల పులుసు వండిన వెంటనే కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ మీడియం సైజు చేపల పులుసుని నేను ఎలా చేశానో అన్నది ఇప్పుడు వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే మేము మార్కెట్కి వచ్చామన్నమాట చేపలు తీసుకోవడానికి. ఇదిగోండి, ఈ చేపలే మేమైతే కిలో వరకు తీసుకున్నాం అనమాట.
நான் சங்கரா கொடுத்துடலாம்.
பறக்கிறதுக்கு தான்.
கொஞ்சம் மீடியம் சைஸ் போடுங்க, சின்னதாக போடு.
ஆமா ஆமா, மீடியமா போடுவா.
ஆ, மீடியமாக போடுங்க, குழம்பு பண்ணுறதுக்கு.
ஆ, சொல்லு சார்.
வந்துருமா உங்களுக்கு?
ఇప్పుడే ఫ్రెష్గా మార్కెట్ నుంచి అయితే ఈ శంకర చేపను అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ చేపలను అయితే నీట్గా వాష్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న చేపల్ని కొంచెం ఉప్పు రాగిపిండి వేసి అయితే మళ్ళీ నీట్గా వాష్ చేసేద్దాం.
చేపల్ని వాష్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ చేపలను అయితే పులుసు చేసేద్దాం. మీడియం సైజులో ఉన్న చేపలను అయితే షాప్లోనే కట్ చేపించుకొచ్చామన్నమాట. ఈ చేపల్ని మా సైడ్ అయితే శంకర చేప అని అంటారు. మరి మీ సైడ్ ఏమని పిలుస్తారో ఈ చేప పేరు అనేది కామెంట్ చేయండి. చేపల్ని కట్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని రాగి పిండి ఉప్పు వేసి అయితే కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చేపలతో అయితే నేను పులుసు చేస్తున్నాను. ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ చేప పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కట్ చేసేద్దాం. ఆనియన్ టమోటా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేస్తున్నా, ఎందుకంటే మనం మెత్తగా పేస్ట్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ టమోటాని అయితే మిక్సీలో వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేద్దాం. ఈ మాత్రం వరకు పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే ఈ ప్లేట్లోకి వేసేద్దాం. ఈ మీడియం సైజులో ఉన్న చేపల పులుసు చేసుకోవడానికి మసాలా అయితే రెడీ అయిపోయినట్లే. మసాలా ఈ మాత్రం వరకు మెత్తగా రుబ్బేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చేపల పులుసుకి అయితే రెడీ చేసేద్దాం.
చేపల పులుసు కోసం ముందుగానే చింతపండు అయితే నానబెట్టేశాను అనమాట. నేనైతే ఆ చేపల పులుసు కోసము పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని అయితే నానబెట్టేశాను. ఇప్పుడు చేపల పులుసులో వేసుకోవడానికి మసాలా అయితే రెడీ చేసేద్దాం. ఫస్ట్ అయితే జీలకర్ర వేస్తున్నా, ఒక స్పూన్ వరకు సోంపు కూడా వేసేద్దాం. ధనియాలు కూడా 1.5 టీ స్పూన్ వరకు వేసా. స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు వీటిని అయితే మెత్తగా దంచేసుకోవాలి. ఈ మాత్రం వరకు పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది.
చేపల పులుసు చేసుకోవడానికి ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి. చేపల పులుసు చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పాత్రలోకి అయితే 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. చేపల పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఫస్ట్ అయితే దీంట్లోకి కొంచెం సోంపు వేసుకుందాం, కరివేపాకు, పచ్చిమిర్చి కరివేపాకు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్న ఆనియన్ టమోటా పేస్ట్ని అయితే వేసేద్దాం. ఆనియన్ టమోటా పేస్ట్ను కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ టమోటా పేస్ట్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆనియన్ టమోటా నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు అయితే మసాలా మొత్తం బాగా ఉడికిచ్చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా, ఈ మాత్రం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాని అయితే యాడ్ చేసేద్దాం. మీరు తినే స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టీ స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నా. కారం అయితే నేను తగ్గించే వేశాను. ఫస్ట్లో పచ్చిమిర్చి వేసి ఫ్రై చేశాను కదా, అందుకే తగ్గించి వేశాను. మీరు తినే స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్ అయితే 2 టీ స్పూన్ల వరకు వేసా. పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెమంతా ఫిష్ కర్రీ మసాలా కూడా వేసేద్దాం. రోట్లో దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతి పౌడర్ కూడా వేసేద్దాం. ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అయితే బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న చింతపులుపు నీళ్ళనైతే వేసేద్దాం. ఇప్పుడు కర్రీకి కావాల్సినంత ఈ కప్పుతోటైతే వాటర్ వేస్తున్నా. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెం తగ్గింది, అందుకే వేస్తున్నా. ఇప్పుడు ఈ ఎసురు మొత్తం బాగా ఉడికి మసిలేంత వరకు అయితే మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. వేయించుకున్న మసాలా పులుసు అయితే మరుగుతుందనమాట. ఇప్పుడు ఈ చేపలను అయితే దాంట్లో వేసేసుకొని అయితే ఉడికిచ్చేద్దాం. పులుసు మొత్తం మరిగిపోయింది. ఇప్పుడు ఈ చేపలను అయితే దీంట్లో వేసేద్దాం.
ఫైనల్గా కట్ చేసుకున్న కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేద్దాం. చేప ముక్కల్ని వేసిన తర్వాత గరిటెతో అస్సలు కలపకూడదు అనమాట. ఈ విధంగా స్లోగా కలిపేసుకొని చేప ముక్క ఉడికేంత వరకు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని చేప ముక్క ఉడికేంత వరకు అయితే ఉడికిచ్చేసుకుందాం. అంతేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ గిన్నెనైతే కిందకి దింపేద్దాం. ఇదిగోండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్లే.
ఇదిగోండి, సింపుల్గా శంకర చేప పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ చేపల పులుసుని వైట్ రైస్లోకి వేసుకొని తిని చూసి టేస్ట్ ఎలాగొచ్చింది ఏమన్నది అయితే చెప్తాను.
ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది.
చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా సింపుల్గా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe.